గురువులే రాక్షసులయ్యారు. విశాఖపట్నంలో దారుణం. డిగ్రీ ఫైనల్ ఇయర్ విద్యార్థి సాయితేజ అనుమానాస్పద మృతి. అసలు కారణం తెలిస్తే షాక్ అవుతారు. ఏమైందో ఏమోగాని ఇంటిలో ఉరికి వేలాడుతూ కనిపించాడు సమత కాలేజ్ విద్యార్థి సాయితేజ. ఇది ఆత్మహత్య కాదు, హత్య అంటూ స్నేహితులు చేస్తున్న ఆరోపణలు ఇప్పుడు రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్నాయి. ఇద్దరు మహిళా లెక్చరర్ల వేధింపులే సాయితేజ మరణానికి కారణమంటున్నారు. అందులో ఒక టీచర్ ఏకంగా నా కోరిక తీర్చు అంటూ లైంగికంగా బ్లాక్మెయిల్ చేసిందనేది షాకింగ్ నిజం. మరో లెక్చరర్ మానసిక క్షోభకు గురిచేసింది. సాయితేజ మొబైల్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు లెక్చరర్ల వాట్సాప్ మెసేజ్లు చూసి దిగ్భ్రాంతి చెందారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థులు, తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. విద్యను నేర్పే చోటే విద్యార్థి జీవితం ముగిసింది. ఈ దారుణానికి కారణమైన గురువులకు శిక్ష పడుతుందా? మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ను ఫాలో చేయండి.
ఎవరైతే కెమిస్ట్రీ బోధిస్తుంటారో ఆ మేడం ఏంటంటే అబ్బాయితో అస- అసభ్యకరంగా మాట్లాడడం, ఇలా ఏంటంటే నాకు నా మొగుడి కంటే నీ మీద ఏంటి ఎక్కువ ఇష్టం ఉంది, నేను నీతోటి ఇంకా ప్రొలాంగ్ అవ్వాలి అనుకుంటున్నాను, మన ఇద్దరం ఏంటి సాయంత్రం శివాజీ పార్క్ లో కలుద్దాం అది ఇది అని చెప్పేసి అబ్బాయిని చాలా వరకు లైంగికంగా సారీ మానసికంగా వేధించడం జరిగింది.
కానీ వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్, ఇప్పుడు చనిపోయిన అబ్బాయితో ఫ్రాంట్గా ముగ్గురు అబ్బాయిలు ఫ్రెండ్స్, వాళ్ళ ముగ్గురు కలిపే మేడంకి అంటే అబ్బాయి చెప్పాడంట వాళ్ళ ఫ్రెండ్స్కి, చెప్తే మాకు అక్కడ ప్రూఫ్ లేకపోతే మేము ఏం చేయలేమని చెప్పి ఈ రోజు కూడా కాలేజీకి యాజ్ వరకు వచ్చాడు. ఈ రోజు కూడా ఇవన్నీ చూపించాడు, బుక్కులు చూపిస్తే అందులో కూడా భూతద్దం పెట్టి వెతికి మరీ తప్పులు నోటిఫికేషన్ చేస్తే ఐదు మళ్ళీ ఐదు పేజీలు రాసుకోమని రమ్మంటే నేను మరి ఇంక రాయలేను మేడం అనుకుని ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ పేరెంట్స్కి నేను రాసింది ఆ పక్కన ఉన్నది వేరియేషన్, దీనికి దీనికి ఏమైనా తేడా ఉందా, ఎందుకు మేడం నాకు ఇలా పాయింట్ అవుట్లు చేస్తాను, మీరు వెళ్ళి అడుగుతారా అడగరని పదకొండున్నరకి పేరెంట్స్ని పంపించాడు.
సమతా డిగ్రీ కాలేజీ విద్యార్థి సాయి తేజ ఆత్మహత్య చేసుకున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం మార్చిరీ దగ్గర కుటుంబ సభ్యుల అరణ్య రోదన అనే చెప్పాలి.
అమ్మా మేడంలు అందరు బుక్కులు సైన్ చేస్తున్నారు కానీ నా బుక్ మీద సైన్ చేయలేదమ్మా. ప్రాక్టికల్ దగ్గర అయిపోయి నేను చదువుకోలేకపోతానమ్మా, నాకు టెన్షన్ వచ్చేస్తుందమ్మా. అందరూ పెట్టేసి నావి ఎందుకు ఆపిందో నాకు అర్థం కావట్లేదు. నన్ను ఎందుకు ఇలా టార్గెట్ చేస్తుందా మేడము? నేను అందరికన్నా బాగా చదువుతానట, నేను అందరికన్నా నేను అందంగా ఉంటానట, అలా ఆయనకి ఏదో జబ్బు పడ్డాడట, నన్ను రమ్మంటుందమ్మా అని మెసేజ్లు ఉన్నాయి ఫోన్లోను. నా కొడుక నువ్వు తల్లితోటి చెప్తే మేమేమనుకుంటామో.
ఎప్పుడు చెప్పాడు అసలు మీ అబ్బాయి మీకు?
నాలుగు ఫ్రెండ్స్కి
ఏమని పెడుతుందండి మెసేజ్లు అసలు?
హాయ్, నువ్వు తిన్నావా, ఉన్నావా, నువ్వెందుకు కాలేజీకి రావట్లేదు, నువ్వు చాలా బాగుంటావు, మా ఇంటికి స్పెషల్ గారా, నీకు క్లాసులు ఇస్తాను నేను, మా ఆయన బాగోదు, నీకెందుకు నేనున్నాను, నీకు ఫెయిల్డ్ అయిపోయినా నీకు జాబ్ ఇప్పిస్తాను.
మేడం అయ్యి ఉండి పిల్లలందరూ నీకు పిల్లలే కదా, ఒక తను ఒక్కడే నీకు ప్లస్ లేటి ఆవిడకి నచ్చినట్టు ఆడుకోవచ్చు. ఇలాంటి మేడమ్మలు ఉంటే నా కొడుకులాగే బలి అయిపోతారు. మీరు ఎటువంటి న్యాయం చేస్తారా?
కాలేజీ.